విచిత్రం ఏంటంటే గోపిరెడ్డి మీద దాడి జరిగింది.
అవును.
గోపిరెడ్డిని గృహ నిర్బంధం చేశారు.
అవును.
రెండో వాళ్ళని కూడా నిర్బంధం చేయాలి కదా.
అది. అవును. హ్మ్.
అట్లాగే మిగతా చోట్ల కూడా.
హ్మ్.
వీటిలో జరిగేది ఏంటంటే దాడి అనేటువంటిది ఒక్కసారి ప్రారంభమయ్యాక రెండో దాడి జరుగుతుంది అనేటువంటిదే దాన్ని చూసినప్పుడు ఇద్దరిని బైండ్ ఓవర్ చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు చేసిన తప్పు ఏంటంటే దెబ్బలు తిన్నోడు రివోల్ట్ అవుతాడని దెబ్బలు తిన్నోడిని ఇంటి దగ్గర దిగ్బంధించారు.
హ్మ్.
పెద్దారెడ్డిదైనా చూడండి, మోహిత్ రెడ్డిదైనా చూడండి, పిన్నెల్లిదైనా చూడండి, లేకపోతే నర్సారావుపేట అయినా చూడండి.
అవును. హ్మ్. హ్మ్. అవును.
ఎవరైతే తన్నులు తిన్న వర్గానికి సంబంధించిన నాయకుడిని మాత్రమే దిగ్బంధించారు.
అదే. అదే. అవును. హ్మ్.
అప్పుడు వాళ్ళ అనుచరులు రెచ్చిపోయారు.
అవును.
అంటే ఆ నాయకుడికి అర్థమైంది ఏంటంటే తనను చుట్టూ రౌండ్ వేసేస్తున్నారు అన్నట్టు.
హ్మ్. హ్మ్.
అలాంటి టైంలో వీళ్ళు ఆగారంటే కనుక అసమర్థుల కింద మిగులుతారు.
హ్మ్.
కాబట్టి అటాకింగ్స్కి కింద వాళ్ళు చార్జ్ చేయించారు.
అధికారుల్లో కూడా ఏమన్నా భయం కనిపించిందా? అధికారుల మీద ఏమన్నా ప్రెషర్ ఉందా పైనుంచి? పోలీస్ అధికారుల మీద?
ఒక రకంగా చెప్పాలంటే తెలుగుదేశం గెలవబోతుంది అన్నటువంటి నమ్మకం వచ్చినట్టుంది. వాళ్ళు దాడిని ప్రోత్సహించారు వీళ్ళు
హ్మ్.
దాంట్లో క్లియర్గా ఆ గొడవంతా చూస్తుంటే మొదటి రోజు దాన్ని ఓకే, రెండో రోజున వీళ్ళు కొట్టేటప్పుడు కంట్రోల్ చేయలేకపోయారంటే ఇక కంట్రోల్ లేనట్టు అప్పటికి.
హ్మ్. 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 అదే. హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు వైసీపీ.